వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం ప్రభుత్వం హామీ ఇచ్చి కరెంటును ఏ విధంగా ఉచిత కరెంట్ ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 200 యూనిట్స్ ఫ్రీగా ఇస్తామని చెప్పి ఇచ్చిన హామీని వమ్ము చేసి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల మీద ఈ కరెంటు ఛార్జీలు పెనుభారం మోపి మళ్ళీ పేదవాడిని నడ్డు విరిచే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుంది. కారణంగా మా రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కరెంటు ఛార్జీల మీద ప్రజలకు అండదండగా వెన్నుదన్నుగా ఉండేటట్టుగా ఈరోజు ధర్నా కార్యక్రమం నిర్వహించాల్సి, కానీ మన్మోహన్ సింగ్ గారి అకాల మరణం వలన ఈ కార్యక్రమాన్ని నిలిపివేసి వారికి సాంఘీభావం తెలిపి ఈ ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే ప్రతి పోరాటం ప్రజల కోసమేనని చెప్పే విధంగా ఈరోజు ఇక్కడున్న ఏఈడిఈ గారికి మెమరాండం ఇస్తూ పెంచిన కరెంటు ఛార్జీలను పూర్తిగా తగ్గించాలి, అలాగే పేదల మీద పెనుభారం పడకుండా వారిని ఎల్లవేళలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటూ వాళ్ళని కాపాడుకుంటుందని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ, గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఛార్జీలు లేకుండా 200 యూనిట్స్ ఫ్రీగా కరెంట్ ఇచ్చిందో అదేవిధంగా కొనసాగాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు ప్రజల తరపున ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ మెమరాండాన్ని దీనికి అందజేస్తూ విరమించుకుంటున్నాం.